అధికారులు పేదల పక్షమా వ్యాపారుల పక్షమా జీ కోడూరు రాళ్ల క్వారీ రద్దు చేయాలని ఆందోళన అనకాపల్లి జిల్లా మాకవరపాలెం తహసీల్దార్ కార్యాలయం ఎదుట బహుజన ఐక్యవేదిక ఆది ధర్మ ధర్నా నర్సీపట్నం ఆకువరపాలెం మండలం కోడూరులో ఇరవై మూడు దళిత కుటుంబాలకు చెందిన సర్వే నంబర్ మూడు వందల ముప్పై రెండులో ఉన్న సాగు భూముల సమీపంలో అనుమతించిన రాళ్ల క్వారిన వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బహుజన ఐక్య వేదిక నాయకులు దళిత రైతులు సోమవారం మాకువరపాలెం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు బాధితులు మాట్లాడుతూ సాగు భూములకు సమీపంలో రాళ్లు పేల్చడం వలన రైతులు తీవ్ర భయాందోళనలు జీవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ క్వారీ వల్ల నీటి కాలుష్యంతో పాటుగా పంటలు నష్టపోతున్నాయని రైతులు ఆర్థిక భద్రతకు ఇది పెద్ద సవాలుగా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ భూములే వారికి జీవనాధారమని అధికారులు రైతుల పక్షాన నిలిచి క్వారీని రద్దు చేసి రైతుల హక్కులు కాపాడని డిమాండ్ చేశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ సమస్యపై చొరవ తీసుకొని రైతుల బాధలను పరిష్కరించాలని కోరారు నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణకు తహసీల్దార్ వెంకటరమణకు వినతి పత్రం అందించారు ప్రత్యేకమైన జైబీలో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు నాకాబర్ మండలం జీకోడూర్ గ్రామంలో మూడు వందల ముప్పై రెండు సర్వే నంబర్లో వారికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది మైనింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడాను ఆ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి గతంలో రన్ చేసినప్పుడే పెద్ద ఎత్తున ఆందోళన చేసి క్వారీని నిలుపుదల చేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ క్వారీని ఈ బంగారు రాజుకు తీసుకు ఇవ్వడం జరిగింది అయితే గతంలో గతంలో క్వారీకి వాళ్ళ ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి కంప్లైంట్ స్థాపేస్తే అప్పుడు ఆ ఇబ్బంది జరిగినప్పుడు ఇప్పుడు ఎలా మళ్ళీ క్వారీకి పర్మిషన్ ఇస్తారో అప్పుడు ఇబ్బంది జరుగుతుందని జరుగు కదా అప్పుడు ఆపేసారో భారీని అంటే ఒకసారి ఆపేస్తే అక్కడ ఇబ్బంది జనాలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు కదా అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి దళిత రైతులు అందరూ కూడా ఇబ్బందులు జరగాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం అంటే మీరు బడాబాబుల కోసం పనిచేస్తూ ఉన్నారా ఈ ప్రభుత్వం వాళ్ళు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ అడుగుతూ ఉన్నాం ఈ జనం కోసం పనిచేస్తున్నారని అని అడుగుతున్నాం అక్కడ ఉన్నటువంటి దళితు రైతులకు మీకు మనుషుల్లా కనిపించట్లేదా అక్కడ తోటలు మీకు తోటలా కనిపించడం లేదని చెప్పేసి అడుగుతూ ఉన్నాం అంటే ఇంతమంది దళితులు రైతులు ఆందోళన చేస్తున్న ఆర్డీ ఆఫీస్ దగ్గర కానీ అక్కడ కల్టర్ ఆఫీసర్ కానీ ఇక్కడ ఎంఆర్ ఆఫీసర్ ధర్నా జరుగుతున్నా జరే ఇంకా మీరు ఎంక్వైరీ చేస్తాం జాయింట్ కమిషన్ వేస్తాం అని చెప్తున్నారంటే మీరు ఎవరి వైపు పని అని చెప్పేసి కూడా ఈ అధికారులు కూడా మేము అడుగుతా ఉన్నాం అంటే అధికారులు మాకు క్వారీ వద్దు రద్దు చేయాలని చెప్పి మరపెట్టుకుంటుంటే ఇంకా మేము కమిటీలు వేస్తాం ఇంకా మేము ఎంక్వైరీలు చేస్తాము జాయింట్ యాక్షన్ కమిటీలు వేస్తామని చెప్పి కాలయాపం చేస్తా ఉన్నారు అంటే మీరు బాబులకు తల ఎక్కువ పనిచేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాం ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతా ఉన్నాం మీరు మా వాళ్ళు అక్కడ అడుగుతూ ఉంటే మమ్మల్ని మీరు బెదిరించి మాసాల పొల్లని ఆక్కొని మీరు రెండు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ దగ్గర ఉంచుకొని పాక బీకేశ్వర్ అని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అనుకు వస్తే సాయంత్రం వరకు ఉంచుకొని వీళ్ళ కంప్లైంట్ రిసీవ్ చేయడం ఎఫ్ఐఆర్ కట్టకుండా తిరిగి ఏమైనా కేసు కడుతున్నారంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎవరి కోసం పనిచేస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం గారు ఇది మంచి పద్ధతి కాదండి ఆ నిర్పేదలైనటువంటి దళితుల పక్షాన్ని మీరు ఉండాలి ఈ నోరు నేను పక్కన మీరు ఉండి ఇలా రక్షణ కల్పించాలి తప్ప మీరేమో బడాబాబులకి మద్దతుగా ఉండి వీళ్ళ పైన అన్యాయం చేయడం కరెక్ట్ కదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతా అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఆ గారు కూడా గతంలో వెళ్ళి మీరు కానీ క్వారీ కానీ బంగారు రోజు కానీ ఇవ్వకపోతే మీ పట్టాలు రద్దు చేస్తానంటే అది ఏమైనా మీ సొంత జాగిరా అని అడుగుతా ఉన్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఆ గారిని ఇది మా సొత్తు ఇది ఇది మా తాతల నుండి మా నాన్నల దగ్గర మాకు గుళ్ళు వచ్చింది కాబట్టి ఇది మా భూమిని మీరు ఎవరో రద్దు చేయడానికి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తుంచుకోండి ఇది కానీ మీరు ఎంక్వైరీ అది ఇది అని చెప్పేసి అక్కడ ఆ నేర్పు పేకు జనాలు తీసుకొచ్చి ఇక మాకు ఈ క్వారీ కావాలని చెప్పేసి కానీ మీరు అక్కడికి చేసినా సరే ఒప్పు ఉండేది లేదు కాలేపం చేసిన జరే మీరు ఆరు నూరైనా జరా ఈ క్వారీని రద్దు చేసి తేరాలి లేకపోతే ఆర్డీ ఆఫీస్ ముందే టెంటేసి ఎంత దూరం జరిగే వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం ఈ క్వారీ ఆర్డీఓ గారికి మరొకసారి చెప్తాను మేము ఎంక్వైరీ చేస్తాం ఇదేదో చేస్తాం చూస్తామని చెప్తే కుదరదు క్వారీని ముమ్మాటికి రద్దు చేయాలి గతంలో ఫ్యాక్టరీకి వస్తే లారీలు ఆపేశారు అగ్గునటువంటి నాయకులు అంటే క్వారీ నుండి వచ్చే దుమ్ము దూలు పడిపోయి ఆ లారీ రోడ్డు మీద ఆడలికి లారీలు ఆపేశారు వారం రోజులు పది రోజులు కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత భూములకు మాత్రం చెట్ల మీద చెట్ల మీద రాళ్ళు రప్పలు పడిపోతాయి మనుషుల మీద అయి పడిపోతాయి పసుల మీద పడతాయి మంచి మనిషి ప్రాణాలకి లెక్కలేదు అని చెప్పేసి అడుతున్నాం అంటే ఆలుకోనాయి వేలుకోనే ఇప్పటికైనా సరే ఈ కూటమి నాయకులు కూడా ఆలోచించండి మీ నారీలు వస్తాయి రోడ్ల మీద వస్తాయి రోడ్డు ఇబ్బంది అవుతుంది ఆపేశారు మీ ఇక్కడ క్వారీ రన్ చేస్తే జనాలు ఇబ్బంది అవుతాయి తోటలో పోతాయి మనుషులు ప్రాణాలు పోతాయి జంతువులు ప్రాణాలు పోతాయి అంటే ఎందుకు మీకు లెక్కలేదు మీకు ఆ రా రాజుకి ఇంకా దుర్భాగ్యం ఇంకా ఇంకా ఎందుకు మీరు కొమ్ము కాస్తా ఉన్నారు మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా ఎక్కువ దళితులకి రక్షణగా ఉండాలి సహాయం చేయాలి మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్తా ఉన్నాం వైసీపీ టీడీపీ జనసేన నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మీరు ఎక్కడ పేద రైతులకి మీరు దళిత రైతులకి ఆ అండగా నించాలంటే క్వారెని రొద్దు చేసి పనిలో మీరు అందరు కూడా చేతడు వాతడుగా ఉండి క్వారెను రొద్దు చేయడం ఉద్యమంలో మీరందరూ కూడా పాల్గొనని చెప్పేసి పిలుపునిస్తారు నిజంగానా లేదనుకుంటే ఇప్పుడు ఓట్లు అయిపోయాయి అధికారంలోకి వచ్చామని సంకలు గుద్దుకుంటే ఎన్ని రోజులు ఉండదు అని చెప్పేసి అంటా ఉన్నాం గతంలో వైసీపీ ప్రభుత్వం అలాగే ఓట్లు వేయించుకొని మీ ఇష్టం చేశారు దానికైతే భిన్నంగా మా మా బతుకులు మారుతాను మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం తన బాబు అయిపోయి మళ్ళీ క్వార్లు సాసి వేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్తూ ఉన్నాం మీరు గా క్వారీని రద్దు చేయాలి లేకపోతే బహుజన ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ బహుజన సత్తా ఏటో చూడవలసి వస్తుందని చెప్పేసి చెప్తాను మరొకసారి రాజు గారికి కూడా రిక్వెస్ట్ చేస్తాను మీరు ఈ కొద్దిమంది నాయకుల్ని పెట్టి అక్కడ వీళ్ళు ఇబ్బంది పెట్టి గురి చేయాలని చూస్తున్నారు ఇది కర్త కాదు సార్ మీకు చాలా వ్యాపారాలు ఉన్నాయి వ్యాపారాలు చేసుకోండి కానీ ఇలాంటి పేద దళితుల్ని మరొకసారి చెప్పి ఇప్పుడు వచ్చారు వీళ్ళు జోడికి వచ్చి వీళ్ళు ఉసురు తీసుకోవద్దు వీళ్ళు ఉసురు తగలవద్దు మీకు అని చెప్పేసి చెప్తా ఉన్నాం जय बिंद जय भारत पानी रू पानी रुद्दे पानी रुदारे जय भी